హలో అందరికీ హ్యాపీ వినాయక చవితి అనమాట. మీ వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. డెఫినెట్గా నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మేమైతే ఎర్లీ మార్నింగ్ సిక్స్కే లెగిసామన్నమాట. లెగిసి వినాయకుడిని చేసుకుంటాము. మా సైడ్ అయితే ఎక్కువ మట్టి వినాయకుడిని, అదే పొలం ఉంటుంది కదా, అక్కడ మట్టి తెచ్చుకుని చేసుకుంటారు. ఎందుకంటే ఆ మట్టి వినాయకుడిని చేసుకుంటే పొలం పంట బాగా పండుతుందని చెప్పేసి నమ్మకం అనమాట. మా సైడ్ అయితే మట్టి వినాయకుడిని అయితే చేసుకున్నాము. మట్టి వినాయకుడిని చేసుకున్నాక మేమైతే డెకరేషన్ ఏమి చేసుకోమన్నమాట. పాలవిల్లు ఉంటుంది ఎక్కువ మా మా సైడ్ అయితే పాలవిల్లుతోనే చేసుకుంటున్నాము. పాలవిల్లుకి కావాల్సిన ఆకులు, ఫ్రూట్స్ అన్ని తెచ్చుకుని పక్కన పెట్టుకున్నాం అనమాట. పాలవిల్లు అయితే డెకరేట్ చేస్తున్నాను నేనైతే మామిడాకులతోనూ, అండ్ ఫ్రూట్స్ కూడా కట్టాను అనమాట. తర్వాత వచ్చేసి మా చెల్లి అది గడ్డి ఉంటుంది కదా, అవి లెక్క పెడుతుంది ట్వంటీ వన్ ట్వంటీ వన్ కింద దేవుడికి పెట్టాలని చెప్పేసి. తర్వాత వచ్చేసి ఈ లోటస్ అనమాట. వినాయకుడికి లోటస్ అంటే చాలా ఇష్టం అనమాట. పింక్ అయితే దొరకలేదు, వైట్ దొరికిందని చెప్పేసి దేవుడికి వినాయకుడికి కవల పువ్వు అదే లోటస్ దండ అంటే చాలా ఇష్టం అంట. సో మేమైతే అది ఫ్లవర్ దండ కింద చేస్తున్నాము, మా చెల్లి చేస్తుంది అనమాట. నేనైతే డెకరేట్ చేస్తున్నాను పాలవిల్ని, ఫ్రూట్స్ అన్నీ పెట్టుకుని అనమాట. ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ మా వినాయకుడు కూడా ఎలా ఉన్నాడో కామెంట్ చేయండి. తర్వాత మా అమ్మమ్మ వచ్చేసి అన్నీ సదురుతుంది. దాని కింద పీఠం పెట్టుకుని దాని మీద ధాన్యం వేసుకుని దాని మీద వినాయకుడు అండ్ వెలకని పెట్టుకున్నాం అనమాట. పెట్టేసుకున్నాక దేవుడికి ఇష్టమైన బెల్లము అండ్ ఇంకే అరటిపళ్ళు పెట్టేసుకుని ఫస్ట్ వినాయకుడిది దండం పెట్టుకున్నాం అనమాట. వినాయకుడి చేతుల్లో ఒరిజినల్ అదే కుడుములు చేసుకుంటాం కదా, ఆ కుడుములు పెట్టుకున్నాము. మేము చేసుకున్న ప్రసాదం కుడుములు, సలివిడి, పానకం, మట్టిపళ్ళు, బెల్లం అటుకులు అండ్ బెల్లపు తాలికలు అనమాట. టేస్ట్ అయితే బాగున్నాయి. పూజ అయిపోయిన తర్వాత తిన్నాంలేండి. అండ్ కొన్ని దానిమ్మకాయ గింజలు పెట్టుకున్నాము. నాకైతే తెలుగు చదువుతాం సరిగ్గా రాదనమాట, మాట్లాడగలను కానీ చదవలేను. ఇంగ్లీష్ అయితే లిటరల్గా బాగా చదువుతాను. సో మా అమ్మమ్మ అయితే కథ చదువుతుంది. కథ అయిపోయిన తర్వాత ఆరతి ఇచ్చేసి కొబ్బరికాయ కొట్టేసుకుని దండం పెట్టుకున్నాం అనమాట. మా మనసులో కోరికలన్నీ తీరాలని చెప్పేసి మీరు కూడా ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. అందరూ అందరి కోరికలు తీరాలని నేను కోరుకుంటున్నాను. హారతి ఇచ్చేసిన తర్వాత మేమైతే అన్నీ సదురుకుంటున్నాం అనమాట, గుడికి వెళ్ళాలని చెప్పేసి. గుడికి వెళ్తే వెళ్తున్నాము. చాలామంది జనం ఉన్నారు, చాలా బిజీ బిజీగా ఉంది టెంపుల్ అంతా, అసలు ఖాళీ లేదనమాట. ఎంతమంది ఉన్నారంటే ఆ విగ్రహానికంట ఎయిట్ కే అయిందంట, ఎయిట్ పాయింట్ ఫైవ్ కే అయిందంట. బాగుంది కదా చూడ్డానికి కూడా. వినాయకుడు అండ్ శివుడు వచ్చి ఉన్నారు, బాగున్నారు కదా. అండ్ మేమైతే దండం పెట్టేసుకుని ప్రసాదం తీసుకుని వచ్చేసామన్నమాట. కుడుములు అండ్ పులిహోర పెట్టారు అక్కడ ప్రసాదం అయితే, అది తీసుకుని వచ్చేసి మేము ఊళ్ళో ఉన్న గుళ్ళన్నీ తిరుగుతున్నాం అనమాట. జనం వస్తూనే ఉన్నారు, అసలు తరుగుతలేదన్నమాట. అది త్రీ డేస్ ఉంచుతారు ఈ ఊర్లో అయితే, తీసేస్తారు. నెక్స్ట్ డే ఊరేగించేసి భోజనాలు పెడతారు. అండ్ ఈ గుడి గురించి ఆల్రెడీ మీకు చెప్పాను కదా, ఆంజనేయ స్వామి గుడి చాలా ఫేమస్ అనమాట. చాలా బాగా మీరు అనుకున్న కోరికలు డెఫినెట్గా తీరుతాయి. ఇది వచ్చేసి దుర్గమ్మ తల్లి గుడి. ఇది పుట్టినిల్లు అండ్ అత్తోరిల్లు కూడా ఉంటాయి ఇక్కడ. జాతర జరుగుతుంది సంవత్సరానికి ఒకసారి అనమాట, అది కూడా మే నెలలోనే. ఈ గుడికి వచ్చేసి దండం పెట్టుకుని అండ్ దీపారాధన చేసుకున్నాం అనమాట. మేము ఇయర్కి వచ్చి త్రీ are four times వస్తున్నామని చెప్పేసి దండం అండ్ దీపారాధన పెట్టేసుకున్నాం అనమాట. ఇదైతే మెట్టినిల్లు.
నన్ను ఇక్కడ కూడా కొబ్బరికాయని దీపారాధన చేసుకుని వచ్చేస్తున్నాము. ఇదైతే ఆల్రెడీ మంచినీళ్ళ చెరువు చూపించేసాను కదా. నా ఛానల్ నచ్చితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఓకేనా? Bye guys, have a great day.